ప్రపంచంలోని కోట్లాది మంది వినియోగదారులు ఇక నుంచి వాట్సాప్లో సైతం అడ్వర్టైజ్మెంట్లను చూడనున్నారు. యాడ్ రెవెన్యూపై దృష్టి పెట్టిన మెటా సంస్థ అనేక యాప్లలో ప్రకటనలను ఇస్తోంది. ఈ నేపథ్యంలో కోట్లాది యూజర్లున్న వాట్సాప్లో యాడ్స్ ఇచ్చేందుకు సిద్ధమైంది. అయితే వాట్సాప్లోని అప్డేట్స్ ట్యాబ్లో మాత్రమే ప్రకటనలను ఇస్తామని తెలిపింది. అప్డేట్ ట్యాబ్ను రోజు 150 కోట్ల మంది స్క్రోల్ చేస్తుంటారు. దీని ద్వారా మెటాకు భారీగా ఆదాయం వెళ్లనుంది. యూజర్కు పర్సనల్ చాట్స్ అనుభవంలో మార్పులు ఉండవన్న మెటా మెసేజ్, కాల్స్, స్టేటస్ ట్యాబ్లలో ప్రకటనలు ఇవ్వబోమని చెప్పింది. వ్యక్తిగత సందేశాలు, కాల్స్, గ్రూప్ను చదవబోమని, అవి ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్గానే ఉంటాయని స్పష్టం చేసింది. వాటి ఆధారంగా కాకుండా వయస్సు, ప్రాంతం, భాష, యాప్లో ఫాలో అవుతున్న ఛానళ్ల సమాచారం ఆధారంగా ప్రకటనలు ఉంటాయని మెటా తెలిపింది. 2009లో వాట్సాప్ను సృష్టించిన జాన్ కామ్, బ్రియాన్ ఆక్టర్లో ఆ యాప్లో ఇప్పటికీ ప్రకటనలను ఇవ్వబోమని హామీ ఇచ్చారు. అయితే 2014లో వాట్సాప్ను ఫేస్బుక్ కొనుగోలు చేసింది.